వచ్చే ఎన్నికల్లో ఎక్కడి నుంచి బరిలోకి దిగాలనే దానిపై Pawan Kalyan ఓ క్లారిటీకి వచ్చేశారా? ఆ నియోజకవర్గంలో పాగా వేసేందుకు Pawan Kalyan ఇంటిని కూడా చూసుకుంటున్నారా? ఎక్కడ తగ్గారో అక్కడే నెగ్గాలని సేనాని ఫిక్స్ అయ్యారా? పవన్ కొత్త హౌస్ నుండే అసెంబ్లీ హౌస్ లోకి అడుగు పెట్టబోతున్నారా? మరి జనసేనాని కొత్త ఇల్లు ఎలా ఉండబోతోంది?
Taught More U S based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
వచ్చే ఎన్నికల్లో గెలుపే ధ్యేయంగా పక్కా ప్రణాళికలతో టీడీపీ Janasena కూటమి దూసుకుపోతోంది. ఇప్పటికే సీట్ల పంపకాల విషయంలో chandrababu పవన్ మధ్య రెండు దఫాలుగా చర్చలు జరిగాయి. దాదాపుగా ఈ నెలాఖరున ఇరు పార్టీలు నియోజకవర్గాల వారీగా తమ అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తోంది. త్వరలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో Janasena అధినేత Pawan Kalyan మరోసారి ఎమ్మెల్యేగా భీమవరం నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో రెండు చోట్ల నుంచి పోటీ చేసిన పవన్ ఈసారి పక్కా ప్రణాళికలతో వెళ్లాలని భావిస్తూ ఉన్నారట. Pawan Kalyan పోటీ ఇక్కడి నుంచే చేస్తారంటూ తిరుపతి, కాకినాడ, గాజువాక, భీమవరం, భీమిలి నియోజకవర్గాల పేర్లు వినిపించాయి. కానీ జనసేనాని మాత్రం ఈసారి భీమవరం నుంచే బరిలో దిగే అవకాశాలున్నాయని ప్రచారం జరుగుతోంది. తాజాగా భీమవరంలో Pawan Kalyan ఉండేందుకు ఇంటి కోసం Janasena శ్రేణులు వెతుకుతున్నట్లు తెలిసిందే. వచ్చే ఎన్నికల్లో పవన్ ఇక్కడి నుంచే పోటీ చేస్తారనే ప్రచారానికి ఇది బలం చేకూరుస్తోంది. Pawan Kalyan కోసం భీమవరంలో ఇల్లు వెతకడం వెనుక మరో కారణం కూడా ఉందని విశ్లేషకులు అంటున్నారు. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసిన గ్రంథి శ్రీనివాస్ Pawan Kalyan మీద విజయం సాధించారు. అయితే Pawan Kalyan నాన్ లోకల్ అంటూ శ్రీనివాస్ తో పాటుగా వైసీపీ శ్రేణులు పదే పదే విమర్శలు చేస్తున్నాయి. ఈ విమర్శలకు తావివ్వకూడదనే ఉద్దేశంతోనే Pawan Kalyan భీమవరంలో ఇంటి కోసం వెతుకుతున్నట్లు తెలిసిందే. మరోవైపు ఫిబ్రవరి ఇరవైవ తేదీన Pawan Kalyan భీమవరం పర్యటనకు వెళ్లనున్నారు. నిజానికి Pawan Kalyan పర్యటన ఫిబ్రవరి పద్నాలుగునే జరగాల్సిందే. అయితే హెలికాప్టర్ ల్యాండింగ్కు అధికారుల నుంచి అనుమతి రాకపోవడంతో Pawan Kalyan ఉభయ గోదావరి జిల్లాల పర్యటన వాయిదా పడిందే. ఇక భీమవరంలో పవన్ పోటీ చేస్తారనే ప్రచారంలో ఆ నియోజకవర్గంలోని జన సైనికులు సంబరాలు చేసుకుంటున్నారు. మరోపక్క నాగబాబు అనకాపల్లి పార్లమెంటు పరిధిలోని ఎలమంచిలిలో ఉండేందుకు ఇల్లు తీసుకున్నారు. దీంతో వచ్చే ఎన్నికల్లో ఆయన అనకాపల్లి ఎంపీ సీటుకు పోటీ చేస్తారని ప్రచారం జోరందుకుంది. దీనికి తోడు నాగబాబు ఇటీవలే అనకాపల్లి పార్లమెంటు పరిధిలోని పాయకరావుపేటలో సమీక్ష కూడా చేశారు. దీంతో ఈ వార్తలకు మరింత బలం చేకూరింది. ఇప్పుడు ఏకంగా యలమంచిలిలో నాగబాబు ఇల్లు కూడా తీసుకోవడం అనకాపల్లి నుంచి నాగబాబు పోటీ చేస్తారనే ప్రచారానికి మరింత బలం తెచ్చింది.
ఇల్లు తీసుకున్న విషయంలో క్లారిటీ ఇచ్చిన నాగబాబు పోటీపై మాత్రం పెదవి విప్పలేదు. కాగా నాగబాబు అనకాపల్లి ఎంపీ సీటు నుండి పోటీ చేయాలని జన సైనికులు పట్టుబడుతున్నారు. మొత్తంగా పవన్, నాగబాబు పక్కాగా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుని బరిలోకి దిగబోతున్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది.
కొణిదెల Pawan Kalyan గారి గారి పర్యటన మరి ఆ రోజు బీవరేజ్ కాలేజీలో అనుమతులను నిరాకరించడంతో ఆయన పర్యటన అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు చేసినటువంటి యొక్క ప్రభుత్వం ఈ రోజు Pawan Kalyan గారు నేను ఎట్టి పరిస్థితుల్లో భీమవరం వెళ్ళాలని చెప్పేసి ఈ రోజు కాస్మోపాలిటన్ క్లబ్లో రోడ్లో ఉన్నటువంటి హెలిప్యాడ్కి సంబంధించి ప్రభుత్వ అధికారులందరికీ అనుమతులు కావాల్సినటువంటి అన్ని రిక్వైర్మెంట్స్ కూడా పార్టీ తరఫున ఫుల్ఫిల్ చేయడం జరిగింది. వారందరూ కూడా మరి పర్మిషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఇరవై తారీఖున జరగాల్సినటువంటి ఆయన యొక్క సమావేశాలు కొన్ని అన్ని అనివార్య కారణాల వల్ల ఇరవై ఒకటో తారీఖుకి మరి పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఇరవై ఒకటో తారీఖు ఉదయం చాపర్ ద్వారా ఆయన ల్యాండ్ అవడం జరుగుతుంది ఉదయం తొమ్మిది గంటలకి. అక్కడి నుంచి నేరుగా నిర్మా ఫంక్షన్ హాల్కి చేరుకొని Janasena టీడీపీ నాయకులతోటి ఆయన సమావేశం అవడం జరుగుతుంది. ఇరవై రెండవ తేదీన ఉన్నటువంటి షెడ్యూల్స్ అన్ని కూడా రేపు ఫైనలైజ్ జరుగుతాయి. భీమవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా భీమవరం నుంచి పోటీ చేయించండి, మేము సుమారు యాభై వేలు పై చిలుకు మెజార్టీతో మేము గెలిపించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి భీమవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు.